Hi, welcome to my channel Radhika Rangavalli. అందరు ఎట్లున్నారో మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. దా ఉరికి రావాలి. ఇగో ఇప్పుడే అన్న వాళ్ళ ఇంటికి వచ్చినా, రెడీ అయ్యి ఎక్కడికి పోతానం?
సిరి వాళ్ళ ఇంటికి పూజకి.
అవును.
మాకు చాలా దూరం, కాకపోతే సిరి కోసం పోతున్నాం.
అవును.
అట్లా.
నేను ఇప్పుడే రెడీ అయ్యి వచ్చిన అనమాట. అను కూడా రెడీ అయింది, బయలుదేరుతున్నాం. చూడండి ఈ బ్లాగ్ అయితే మంచిగా.
ఫస్ట్ టైం ఇంకోటి, ఇది ఎప్పటికీ మాకు లైఫ్ లాంగ్ గుర్తుండాలి. మేము ఫస్ట్ టైం మేము ఇద్దరమే మెట్రో ఎక్కుతున్నాం. ఎప్పుడైనా బస్సు
అంటే మా వారితో ఎక్కినా నేను 2 times అట్లా ఎక్కినా కానీ ఎక్కువ ఎక్కలేదు.
క్యాబ్స్ అంటే ఓకే, ఫస్ట్ టైం మెట్రో ఎక్కుతున్నాము. ఎట్లా పోయి ఎట్లా వస్తామా అని బాగా టెన్షన్ ఉందన్నమాట. రాధిక నన్ను కిందికి పెడుతున్న తలకాయ కనబడకుండా నేనే
ఇలా రెడీ అయినా, ఆహా ఇట్లా రెడీ అయినా శారీస్ చూపిస్తున్నా అనమాట. శారీస్ చూపిస్తున్నా, ఇట్లా రెడీ అయినా మేము అనేసి.
ఇగో రాధిక గ్రీన్, నేను రెడ్. అంటే ఇద్దరం friends కదా, ఒకరు గ్రీన్ ఒకరు రెడ్.
అనుకోకుండానే కట్టుకున్నాం మళ్ళీ.
నిజంగా అనుకోకుండానే.
సరే మరి ఇదైతే ఇంట్రెస్టింగ్ ఉంటుంది వ్లాగు, చూసేయండి.
చూడండి, మెట్రో ఎక్కడానికి వచ్చినాం అనమాట.
మెట్రో
అందరిని అడుక్కుంటా అడుక్కుంటా ఇదేనా ఇదేనా హైదరాబాద్ కొత్త వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే.
అందరిని అడుగుతానం కానీ తెలుసుకుంటాను అన్నట్టు భయం అవుతుంది.
ఏం కాదు ఏం కాదు రాధిక, నేను ఉన్నా నీకు, నేను నాకు నువ్వు, ఎత్తవాట్లో పోదాం సిరి వాళ్ళ ఇంటికి.
అంతే అంతే అంతే. ఈడ మూలకు నతికినాం,
లేదు మరి ఏం చేయమంటావు, సీటు దొరకకపోతే.
अगला स्टेशन नामपल्ली। MMTS के लिए यहाँ उतरें। दरवाजे
Nampally. Change here for MMTS service.
సీట్లు దొరికినాయి, కూర్చున్నాం.
నువ్వు ఆడబెడితే ఏడైనా పడుతుంది.
అటు వాడు చూపియాలి కానీ
मलक MMTS के लिए यहाँ उतरें।
సీట్లు దొరికినాయి. అప్పటి నుంచి నించొని నించొని ఒక 3-4 స్టేషన్స్ వరకు నించున్నాము. ఇప్పుడు కూర్చున్నాం. రాధిక ఫోన్లో మంచిగా ఉంది, నా ఫోన్లో డల్ వస్తుంది. కొత్త ఫోన్ మహిమ.
చాలు దిగినాం. ఇప్పుడే సుధాక కలిసింది.
అయ్యో ఇంతసేపు నేను
ఆటో ఎక్కుతాను ఇక ఇప్పుడు దిగి.
అవును, నేను ఆంటీని.
ఆహా, అసలు నాకు చెప్పినా అసలు నాకు ఫోన్ లేదు. రాధిక అది కొత్త ఫోన్ అనమాట. పిచ్చ క్లారిటీ ఉంది.
అట్లేం లేదు, ఎట్లున్నావో అట్లా కనబడతాను.
ఆహా కాదు, రియల్ కరెక్ట్గా మాట్లాడు.
కానీ ఆటో ఎక్కినాం, సిరి వాళ్ళ ఇంటికి పోతాను, దానిలో ఉన్నాం.
కాదు రాధిక అది.
మేము తెలంగాణలో బాబా గట్లనే మాట్లాడతాం మళ్ళీ మేము.
ఓకే,
సిరి వాళ్ళ ఇంటికి పోతున్నాము. క్యాబ్ ఎక్కినాము, క్యాబ్ బుక్ చేసుకుందాం అనుకున్నాము. కాకపోతే క్యాబ్ బుక్ చేసుకోకుండా
దారి పొడుగుతో మాట్లాడుతుంది గాను.
ఆటో దొరికింది, ఆటో ఎక్కినాము. క్యాబ్ బుక్ చేసుకోవాలి, ఆటో బుక్ చేసుకోవాలి డైరెక్ట్. అదే ఇట్లా ఎగురుతుంది
అను.
ఫుల్ గాలి
గాలంటే గాలి.
మేమైతే ఇప్పుడు ఇక ఎట్టకైతే ఆటో అయితే ఎక్కినాం. ఇంకా ఆడికి పోయి ఏం చేస్తామో ఏమో, ఆమె ఏం పెడుతుందో ఏమి ఇస్తుందో. నేనైతే అన్ని వెంటనే స్పెండ్ చేసినమ్మా. నేను మటుకు ఇది చెప్తాను.
నా జుట్టు చూడండి,
వీర విహంగా చేస్తుంది అను చుట్టూ. అను అను లెక్కలే.
పొడుగు జుట్టు కావాలంటావు కదా, పొడుగేమి ఉండదు, సిల్కీగా ఉంటుంది. దానివల్ల జుట్టు ఇట్లా అవుతుంది. హోమం అయిపోయింది, పూజ అయిపోయింది, అన్న అయిపోయింది. సిరి ఆడుంది.
సిరి వాళ్ళ పాప అనుకుంటా.
సిరి చూస్తలేదు.
పాప బుక్ అయింది.
కిచెన్ ఇది ఆడుంది. అందరం బాగున్నాం, బాగానే ఉన్నారా?
ఇప్పుడే అమ్మ వచ్చిందనమాట, అమ్మని కలిసాము. చాలా హ్యాపీగా ఉందమ్మా. ఆ రోజు కలిస్తే మళ్ళీ ఈ రోజు కలిసాము.
అవును. ఎవరు గ్రూప్ కాలా? అదే లేదు, ఉట్టిగా వీడియో.
వీడియో
మీరు లేరు, మీరు లేరు. ఈసారి సుధక్క కూడా వచ్చింది,
వ్రతం రొటీనే కానీ
రాధిక కూడా వీడియో. ఇక అయిపోయింది, అయిపోయింది ఇక మొత్తం అందరూ తినలే పొద్దు నుంచి.
నీకు ఎంత బాగా క్లారిటీ వస్తుంది.
షార్ట్ తీస్తున్నాను.
ఒక పొద్దా తినవా రాత్రి రాత్రి?
షర్ట్ తీసి
తీసి
ఇందు.
అయ్యో వస్తలేదు నాను.
దాన్ని పట్టుకో. తాగక ఉదయం టిఫిన్ చేసా నేను.
ఇట్లా డెకరేట్ చేసుకున్నది సరే.
నా చేతిలోకి వచ్చి అను మైండ్కి వచ్చింది.
అన్నీ కొంచెం పాప, కొంచెం పాప.
లేదు బొట్టు పెట్టేటప్పుడు కూడా అట్లా
ఒక ఫోటో
అట్లనే ఉండండి, నేను కూడా పెట్టేస్తా.
వీడియో బంద్ చేసి ఫోటో అక్క.
అట్లా ఫ్లాప్ చేసిన.
ఇదంతా కూడా సిరి వాళ్ళ ఇల్లు అనమాట. నా కో యూట్యూబర్, నా దోస్తు, తెలుసు కదా మీరు, మీకు తెలిసే ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు, అంటే ఛానల్ తెలియని వాళ్ళు చెప్తున్నా, సిరి డైరీస్ అని ఉంటుంది అనమాట, చూడండి. అను the house wives, మళ్ళీ సుధక్క కూడా వచ్చిందనమాట.
ఆ పాట ఏది రాధిక? ఏమేమో వస్తుంది.
గ్లాస్ పైన.
యాక్చువల్గా ఇదంతా కూడా డూప్లెక్స్ హౌస్ అనమాట.
నేను అప్పటి నుంచి ఇంట్రెస్ట్ కాదు.
అవును. ఇక్కడైతే ఇంకా బార్ కౌంటర్ అనమాట సిరి వాళ్ళ ఇంట్లో. ఇంకా మేము ఏదైనా ఒక రీల్ చేసుకుందాం అనేసి చూస్తున్నాము, మందేద్దామా అనే రీలు, జస్ట్ ఫర్ ఫన్ కోసం అంతే.
అందరికి
నువ్వు చేసినాక ఒకరి ఒకరి తర్వాత ఒకరు రావాలి.
ఎట్లా చేయాలి?
పాట వినరు ఫస్ట్.
సిరి ఇటు
గ్లాస్ తీసుకో, ఇది ఒకటి.
బార్ కౌంటర్ అంటారా? పట్టు మందేద్దాం పట్టు.
Bar counter. మా ఇంట్లో ఎవరమ్మా డ్రింక్ చేయం కానీ బార్ కౌంటర్ అయితే ఉంటుంది.
ఇది కాపీరైట్ వస్తుంది, కాపీరైట్ వస్తుంది. బార్ కౌంటర్ ఉంది సిరి వాళ్ళ ఇంట్లో, మంచిగా మందేద్దాం అనుకుంటాను.
ఏం అసలు రాధిక, నీకు ఏది కావాలి?
మీరేమంటారు?
వట్కానా, జిన్నా, ఏందో నాకు తెలియదు.
ఏదైనా ఓకే,
బీరా?
బీరా, ఏది కావాలి?
ఏదైనా పర్లే.
ఏది వాళ్ళకి పోగల నీ తల్లి.
ఆహా, పగలదు అది టపన్ గ్లాస్.
నిబ్బోనైతే ఇక్కడ ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? ఏ నేను హోమ్ టూర్ హోమ్ టూర్
కాదు కాదు, ఎన్ని 4 BHK అనుకుంటా కదా పైన సిరి.
డూప్లెక్స్ అబ్బా ఇది.
పైన ఫోర్, పైన
అదే కింద పైన వరకు డూప్లెక్సే కానీ పైన
4 రూమ్స్.
పైన ఫోర్ రూమ్సా?
వరకు 4 బెడ్రూమ్స్.
కింద
అది గెస్ట్ రూము, ఇది మాది, పిల్లలది, ఆఫీస్ రూము, జిమ్ రూము.
పైన నాలుగు ఉన్నాయా?
4 ఉన్నాయి, నేను అందుకే 4 BHK అంటలేనా పైన.
పైకి పోదాం మరి.
మే ఆగదు, నేను తీసుకోను.
విండో
పైన పెంట్ హౌస్ మొత్తం డ్రెస్సింగ్ టేబుల్
పెంట్ హౌస్ చూసేద్దాం.
ఏ ఆగదు, నేను తీయను. ఇవాళ ఇల్లు చూపిస్తుంది అనమాట.
అవును,
ఇవాళ మా ఇల్లు గందరగోళంగా ఉంది, అట్లనే చేస్తున్నారు.
పర్వాలేదు.
అసలు ఇలా ఉంటేనే నీట్గా ఉన్నట్టు ఇంకా తెలుసా.
ఏం లేదులే. ఏ ఈ కోతి సిరియేనా?
సిరి అది కోతి.
సిరి హాయ్.
చూడండి దగ్గరికి వెళ్ళి, సిరి చేతులు పట్టుకొని ఉంది అట్లా.
అంతగానో అల్లాడుతా అంటే సిరి చల్లగుండా చేతులు గుంజబట్టే.
ఇది ఆగా, ఇటు సైడ్ ఏముంది?
డ్రెస్సింగ్ టేబుల్
ఇదిగోండి మళ్ళీ ఇట్లా పోతే ఇటు పోతే ఇంకా
ఏ చాలు, ఎక్కువ తక్కువ ఓవర్
ఇది ఓపెన్ బయట.
అవును, మీరు ఇప్పుడు తీసిందే మేము పెడితే
అవుతుందా?
ఇగో ఇందాక మేము బార్ కౌంటర్ అని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇక్కడ కూర్చున్నాం ఇంతసేపు మంచిగా రీల్స్.
యాక్చువల్గా బార్ కౌంటర్ ఏ నుంచి తీయాలి అది కావాలంటే ఏ నుంచి నువ్వు 1.5
అదే అదే ఆ నుంచి తీయాలి. తీసిన 1.5 పెట్టిన మొత్తం వస్తుంది.
1.5 పెడితే ఇది ఎడికి రా నువ్వు చెప్తా, మొత్తం ఇట్లా వస్తుంది బాటిల్ అట్లా వస్తుంది.
మొత్తం ఇట్లా వస్తుంది. అదిగో
మందేద్దామా వేద్దాం అనే రీల్ చేసినాం
సిరి వాళ్ళ బెడ్రూమ్ ఇది.
ఏ బెడ్రూమ్ కాదు,
అనమాట.
జిమ్ రూమ్ అంట.
ఎక్సర్సైజ్ రూమ్.
ఓకే,
బెడ్రూమ్ అది.
కానీ సిరి హోమ్ టూర్ చేయలేదు, మేమే హోమ్ టూర్ చేస్తానట్టున్నాం.
ఏ చేసింది,
జిమ్ అంట,
ఏ హోమ్ టూర్ చేయలే సిరి.
జిమ్ రూమ్
ఇంకెప్పుడు చేస్తావు?
హోమ్ టూర్ చేయలే మరి నేను.
అంటే ఇది.
ఏ మొత్తం
అవును, ఇందులోని మంచి డ్యాన్స్ వేస్తే సూపర్గా అనిపిస్తుంది మనం ఇక్కడ స్టాండ్ పెట్టుకొని.
అంతే అంతే అక్క, రైట్ రైట్, నువ్వేదంటే అది.
అవును, మంచిగా
అదే ఎక్స్ప్రెషన్ చూడు, 6 అయిపోతుంది ఇంకా ఏం డ్యాన్స్లు అన్నట్టు.
నేను పోవద్దా అమ్మా? నేను పోతానమ్మా, నేను బట్టలు మార్చుకోవా.
ఇది ఆఫీస్ రూము,
ఇది ఆఫీస్ రూము, ఇది
రాధిక డ్రెస్
ఇది కిడ్స్
ఆఫీస్ రూము.
తెస్తాం ఇది.
ఇది కిడ్స్,
బాగుంది. కిడ్స్ బేబీస్ ఇద్దరు,
బచ్కే బచ్కే నేను పాడుతున్నాం.
మీ పాప వాళ్ళకి ఇద్దరిది రూమ్. బాగుందిగా పైన.
ఇది బాల్కనీ. మా రూమ్ కూడా బాల్కనీ ఉంది.
ఇది పిల్లలదా సిరి?
బాగుంది.
చూడు
అంతా అన్నయ్యనేనా మొత్తం?
మొత్తం అన్నయ్య ప్లానింగ్, కన్స్ట్రక్షన్. ఈ కాలనీలో మ్యాక్సిమం అన్నయ్య కట్టింది.
అంతేనా? సూపర్ బాగుంది.
ఇక మేము బయలుదేరదామని.
పట్టుకో, ఇది ఒకసారి పట్టుకో.
బాయ్ బాయ్, thank you అందరూ పాపం కష్టపడి వచ్చారు.
అను ఏం లేదు, కష్టం ఏం లేదు, ఫ్రెండ్ కోసం ఎక్కడికైనా రావాలి.
అను
మేము ఫంక్షన్ చేసినప్పుడు నువ్వు వస్తావు అంతే కదా.
వస్తా, నేను కూడా వస్తా వస్తా వస్తా, తప్పకుండా వస్తా.
అను మేము బయలుదేరదామని ఇంకా చూస్తున్నాం అనమాట.
అను బాత్రూమ్ పోయింది, ఒకసారి పట్టుకో. నేను నిలబడి పెట్టేసుకుంటున్నా.
అను అంతా తిరుగుతుంది.
పర్మిషన్ తీసుకుందా?
ఎటువైనావు
ఓకే ఓకే, పర్లేదు.
ఎటువైనావు దొంగ?
అగ వచ్చింది.
ఎక్కడికి పోలే, డ్రెస్ మార్చుకున్నా.
పాయిగా పోదాం పా, మెట్రో ఎక్కాలి
అప్పుడు దియర్ ఫోన్ చేస్తుంది.
అమ్మ నాడు నిజంగానే పోవాలి.
మనం ఇప్పుడు. Thank you Siri invite చేసినందుకు.
Thank you మీకు కూడా అందరూ వచ్చినందుకు చెప్పడంతో. సరేనా, బాయ్, thank you.
మళ్ళీ ఎప్పుడు
ఇప్పుడు నేను
మన ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఇలానే ఉండాలి.
కలుసుకుందాం? ఎప్పుడు ఇలానే ఉండాలి.
ఎప్పుడు కాదు, నేను ముసల్దాన్ని అయినా మీరు అందరు చూస్తేందుకు రావాలి.
ఇట్రాక.
వస్తా వస్తా.
నేనా మళ్ళీ ఇక్కడ ఫంక్షన్లో ఉన్న వస్తానే, కొంచెం ఆగి వస్తా.
సో ఇదన్నమాట ఇవాళ బ్లాగ్.
పాపం శ్రీనివాస అమ్మ ఉన్నప్పుడు ఏం మాట్లాడు.
వస్తా వస్తా, 8, 9 వస్తా.
అమ్మ తొందరగా వెళ్ళిపోయింది కదా.
శ్రీనివాస అమ్మ కూడా వచ్చింది, కాకపోతే త్వరగా వెళ్ళిపోయింది పాపం.
అదే అదే. సో
కానీ గ్రేట్ అమ్మ కూడా పాపం అంత దూరంకి వెళ్ళి రావడం, వాళ్ళ బాబుకి అయితే చాలా అసలు ఓపిక.
కదా చాలా ఓపిక. మనం అప్పుడు కూడా చూసినాం కదా సిరి, చాలా ఓపిక.
అవునవును,
సరే మరి మేము ఇంకా మెట్రో ఎక్కాలి ఇప్పుడు, ఇక
ఉండండి ఉండండి, మా చెల్లె పాప
అవును
ఉరకాలి, ఒకటే ఉరుకుడు.
ఫోన్ చేసింది.
ఆల్రెడీ 5 అయిపోయింది,
మా చెల్లె పాప ఫోన్ చేసింది.
అవును.
5:15 అయింది. పాపం వీళ్ళకి 1.5 అవర్ జర్నీ. హైదరాబాద్లో ఉన్న friends అందరినీ పిలిచాను, కొందరు వచ్చారు, కొందరు కుదరలేదు.
పర్లేదు, వచ్చినాము.
అదే అదే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పిలిచినందుకు thanks. మళ్ళీ మేము పిలిచినప్పుడు నువ్వు రావాలి.
వస్తా, తప్పకుండా వస్తా.
ఒకటి అడుగుతా అను, సిరిలో నచ్చే గుణం, నచ్చేది నీకు నచ్చేది.
సిరి చాలా కలిసిపోతుంది అందరితోని.
నాకు షేర్ చేయి రాధిక,
ఇంకోటి తప్పు నేను తిట్టినా
ఆగక్క
నాకు షేర్ చేయి.
పట్టించుకోదు, అది ఫస్ట్.
ఆగక్క తర్వాత.
నేను ఏం తిట్టినా పట్టించుకోదు, అది ఫస్ట్.
అవును కరెక్ట్,
అవును.
మళ్ళీ అట్లాంటి వాళ్ళు నాకు నచ్చుతారు, సిరికి కూడా అలాంటి వాళ్ళే నచ్చుతారు.
అవును.
మరి నాలో
ఎక్కువ ఫీల్ అయ్యేటోళ్ళు నచ్చారు నాకు.
రాధికనా? రాధిక ఇక లైట్గా పిచ్చ లైట్, నా దోస్త ఇంకేమన్నా.
అమ్మ.
రాధిక లేకపోతే నేను ఉండలేను, సిరి లేకపోతే నేను ఉండలేను.
కానీ అవును అనుతో కూడా ఏ లేదు
కాకపోతే వీళ్ళిద్దరు నేను లేకపోతే ఉంటారు అనమాట.
లేదు లేదు ఉండను.
లేదు లేదు ఉండరు. నేను కూడా అంతే, నేను కూడా నాకు అను ఉంటేనే సిరి ఉంటేనే కొంచెం ధైర్యం వస్తుంది నాకు, ఎందుకో మరి తెలీదు.
సుధక్కొద్దా?
ఏ అంటే సుధక్క అంటే
వీళ్ళకి చెప్పిన దాకా ఏదన్నా ఉంటే చెప్పిన దాకా ఇట్లా ఇట్లా అవుతుంది అనమాట మనసు, చెప్పాలి చెప్పాలి చెప్పాలని.
ఇప్పుడు కానీ అవును నాకు కూడా సిరిలో నాకు నచ్చేది ఏంటంటే అందరితో ఏ చూసినావా ఎట్లా చేస్తానో, ఇట్లా చేస్తుంది అను.
అసలు సిరిలో అసలు ఏం నచ్చదు రాధికకి.
జస్ట్ ఫన్నీగా అంతే.
జస్ట్ జోకే, నిజం
ఫన్నీగా ఇట్లాంటి వాళ్ళు ఉండాలే. కానీ సిరిలో ఏంటంటే అమ్మ చేయి గుంజుతుంది ఏంటంటే సిరిలో అందరితో కలిసిపోతుంది
దాదా ఇక సిరి
పోదాం పారి.
అనమాట, అందరితో కలిసిపోతుంది. నాకు అది బాగా నచ్చుద్ది. కొంతమందికి ప్రౌడ్ ఉంటుంది కదా, ప్రౌడో ప్రౌడో సంథింగ్ దాన్ని ఏమంటారో తెలియదు నాకు, కానీ పొగరు ఉంటుంది కదా, ఆ
అవును అవును, ఎస్, అవును,
సిరికుందా?
పొగరు సిరిలో ఇంచు కూడా లేదు అసలు.
అస్సలు లేదు లేదు, అవును, నిజమే, నిజంగానే
నవ్వకను సీరియస్లీ నిజంగా ఇది మాత్రం నేను 100కి 100 మార్కులు
నమ్మకు సిరి.
నువ్వు నవ్వుతుంటా నవ్వు వస్తుంది.
వేస్తా సిరికి నిజంగా.
వద్దు, ఎందుకు అట్లా చెప్తున్నా వీడియోలో?
ఏ నిజం, నాకు ఇది చెప్పాలి అంతే, వీడియోలో ఎప్పుడో చెప్పకపోవడం ఏంటి, నాకు అదే అసలు నచ్చుద్ది అనమాట.
అంతే. అసలుకే వేసుకుంటే
అసలు నిజంగా చెప్పాలంటే వెనకకు ఒకసారి ఒకటి చెప్తా, ఒకటి చెప్తా, ఒకటి ఒకటి రాధిక, అసలు రాధిక ఎందుకు అట్లా మాట్లాడు?
నిజానికి చెప్పాలంటే మా అక్క మెంటాలిటీ, మా అక్క చాలా ఓపిక. మా నన్ను ఇక్కడ ఏదో ఏదో ఏ నేను ఇక్కడ ఏం చేయలేదు అమ్మ, నన్ను ఇరికిస్తాను.
రాధిక, రాధిక ఒక పెగ్గేసింది, అందుకే ఇట్లా మాట్లాడు, ఓవర్ ఎమోషన్ అవుతుంది, మనసులో ఉన్న మాట అన్ని బయటకు.
నో నో, మీరు నమ్ముతారా? మీరు నో నో
జస్ట్ ఫన్నీగా పెట్టాము, ఎవ్వరం ఏం చేయలేదు. జస్ట్ ఫన్నీగా
జస్ట్ జోక్గా
అంతే.
అంటున్నాను అంతే.
వీడియో తీసినాము, జస్ట్ జోక్.
వంగబెట్టి గుద్దుతాగు నేను ఇంటికి నాకు.
friends అంటే ఇట్లనే ఉండాలి, లేకపోతే కష్టం.
నిజం, ఆ జోక్ కోసమే ఏదో ఎంజాయ్ చేయడం.
తిట్టుకున్నా, జోక్ చేసినా ఏదైనా. ఇప్పుడు నిజంగా వేరే వాళ్ళని తనగలుగుతామా? రాధిక నేనంట, సిరి నన్ను అంటది, ఒకరినొకరు అనుకుంటాం కాబట్టే friends.
మేమేం తాగలే, పోయలే.
తాగితే కూడా నేను ఊరుకోను, ఇన్నే వదిలిపెట్టి పోతా.
సో ఇదన్నమాట, మస్తు మస్తు ఎంజాయ్ చేసినాము. సిరి మన ఏమంటారు పూజ చేసుకుందనమాట, సత్యనారాయణ వ్రతము, లక్ష్మీ గణపతి హోమము. మేము ఇంకా అందలేదు, సో లేట్గా వెళ్ళాము. ఇక్కడ నుంచి ఇంకా కొంచెం దూరం కదా, మెట్రో ఎక్కి అట్లా చూసారు కదా వీడియో, ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. సో మా ఫ్రెండ్షిప్ అయితే ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నా. ఇదండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you.
ఇవేమో తమ్నేల్స్ అనమాట, బాగున్నాయి కదా అని అట్లా యాడ్ చేసిన. Thank you.